హాయ్ అండి, నేను మీ Lalitha Bheesetti. ఈరోజు నేను చెప్పే టాపిక్ అష్టోత్తర శతనామాల వల్ల ప్రయోజనం ఏంటో తెలుసుకుందామండి. భగవంతుని అష్టోత్తర శతనామాలతో పూజిస్తారు. ఇందుకు పలు వివరాలు ప్రచారంలో ఉన్నాయి. అవి ఏంటంటే, మన శరీరంలో 72,000 నాళ్ళు ఉన్నాయి. అందులో 108 ముఖ్యమైన నాళ్ళు హృదయంలోనే ఉన్నాయి. ఈశ్వర సర్వభూతానం హృదయసేజన తిష్టతి అన్న గీతా వచనాన్ని అనుసరించి హృదయమే భగవంతుని నివాసస్థానం. అందుచేతనే భగవంతుని పూజించేటప్పుడు 108 సంఖ్య అనుసరించి నామాన్ని ఉచ్చరించడం, 108 సార్లు మంత్రజపం చేయడం వల్ల ఈ సంప్రదాయం ఏర్పడిందని పెద్దలు అంటారు. జపమాలలో 108 పూసలు ఉండడానికి కూడా కారణం ఇదేనట. మరొక వివరణ ఏంటంటే, 108లో మొదటి ఒకటి పరమాత్మకు సంకేతం, చివరి 8 అష్టప్రకృతులకు సంకేతం, మధ్యలోనే ఉన్న జీవాత్మను సూచిస్తుంది. జీవాత్మకు ఒక పక్క పరమాత్మ, మరో ప్రక్క పృథివ్యాధులైన అష్టప్రకృతులు ఉన్నాయని అర్థం. ప్రకృతికి దూరమే పరమాత్మకు సన్నిహితం కావడమే జీవుని లక్ష్యం. ఎందుకు సంకేతంగానే 108 సార్లు భగవద్ దర్శన ఏర్పాటైందని అంటారండి. Thanks for listening. లోకా సంస్థ సుఖినో భవంతు. నేను చెప్పే టాపిక్స్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.